హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ ఏదో గార్నిష్ చేస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఇదైతే ఇంట్లోనే బొగ్గులు లేకుండా Chiken దమ్ బిర్యానీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట Hotels లో ఎలా అయితే వస్తుందో పొడి పొడిగా అలాగే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న ఒక్క వస్తువుతోనే దమ్ వేసేయొచ్చండి. అది ఏంటి, ఎలా వేస్తాము అనేది ఫుల్ వీడియోలో చూసేయండి. Welcome to my channel Charanya Vlogs. ముందుగా నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకుని బాగా వాష్ చేశాను. దాన్ని ఇప్పుడు మ్యాగ్నేట్ చేయడానికని ఒక గంటి పెరుగు, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. అది మ్యాగ్నేట్ అయ్యేలోపు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ తీసుకొని ఈ ఆనియన్స్ ఫ్రై అవ్వాలి, బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై ఆనియన్స్ ఎందుకంటే బిర్యానీలో మధ్య మధ్యలో వేయడానికండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది మధ్య మధ్యలో వేస్తే. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వేగిపోయాయి. ఇప్పుడైతే ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే జీడిపప్పు ఫ్రై చేయడానికి ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పు అయితే గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఫ్రై చేసుకొని ఇవి కూడా పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ప్యాన్లోనే ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసేసుకొని ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి, గోల్డెన్ కలర్లోకి రావాలి. అయిగోండి, అవి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే 3 టమోటాస్ తీసుకున్నాను, కొంచెం గ్రేవీ ఎక్కువ కావడానికని, బిర్యానీ కదా కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత నేనైతే 2 పచ్చిమిర్చి తీసుకున్నాను, అంటే కొంచెం స్పైసీ కోసము. మిగతా స్పైసీ ఏంటంటే మిరప్పొడి వేసుకుంటానండి, మిరప్పొడి వేస్తే కలర్ కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక 2 స్పూన్ సాల్టు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 స్పూన్ కారము, 2 స్పూన్స్ బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అంతా దీంట్లో వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి అది బాగా ఉడకనివ్వాలి. దాంట్లో వాటర్ అసలు వేయకూడదండి, ఆటోమేటిక్గా చికెన్లోని వాటర్తోనే ఉడికేస్తుంది. చికెన్ కర్రీ అయితే ఉడికిపోయింది.
ఈ బిర్యానీ నేను ఫస్ట్ కర్రీ చేసి సపరేట్గా రైస్ చేసి లేయర్స్ లేయర్స్గా వేసి దమ్ వేస్తానండి. ఇప్పుడు రైస్ కోసం బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను. అవి బాగా 2 టైమ్స్ బాగా కడిగేసి ఒక 10 మినిట్స్ నానబెడితే చాలండి, ఎక్కువసేపు నానని అవసరం లేదు. ఇప్పుడు నానబెట్టిన బియ్యంలో 3 బిర్యానీ ఆకులు, కొంచెం సాజీరా, 2 లవంగాలు, 2 చెక్క, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అన్నంకి సరిపడినంత కొంచెం కల్లుప్పు వేసుకొని ఇదైతే పొయ్యి మీద పెట్టేసుకోవాలి. బియ్యం ఉడికేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే బియ్యం పొడి పొడిగా వస్తుందండి. ఈ అన్నం 75% ఉడికితే సరిపోతుంది, మిగతాది దమ్ వేసినప్పుడు ఉడికేస్తుంది. ఇదైతే నేను ఎసరు కరెక్ట్గా వేయలేదండి, ఇది వంచుకుంటాను, అందుకే కొంచెం ఎక్కువ నీళ్లు పోసి ఉడికిస్తున్నాను. ఇప్పుడు ఇది ఉడికిపోయింది. ఇది గంజంతా వంచేసుకొని పక్కన పెట్టేసుకొని దమ్ అయితే వేసుకుందాము. ఇది దమ్ వేసుకోవడానికి పెనం అండి, అంటే పాత పెనము, అది ఏదైనా మీరు వాడకుండా ఉండే పెనం అయితే తీసుకొని హైలో పెట్టేసి దానిపైన కొంచెం పెద్ద దబర పెట్టుకోవాలండి. అంటే ఇప్పుడు అన్నము కర్రీ అంతా వేసి దమ్ చేయాలి, అందుకని అంతా సరిపోయేటట్టు కొంచెం పెద్ద దబర పెట్టుకుందాము. ఇప్పుడు ఒక లేయరు రైస్ వేసాను, ఇంకొక లేయర్ కర్రీ వేసాను, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక లేయరు రైస్ వేస్తున్నాను. రైస్ చుట్టూ వేసుకోవాలండి. ఆ రైస్ తర్వాత ఇంకొక లేయరు గ్రీన్ లీవ్స్ వేసాను, అంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అది వేసి, ఫ్రై ఆనియన్ ఉన్నాయి కదా, మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆనియన్ కూడా వేసుకున్నాను. ఆ తర్వాత పైన ఇంకొక లేయర్ రైస్ వేసాను. ఇప్పుడు నా దగ్గర ఫుడ్ కలర్ లేదండి, ఫుడ్ కలర్స్ ఎక్కువ యూస్ చేయము, అందుకనేసి ఆ ప్లేస్లో మన ఇంట్లో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపు కొంచెం వాటర్లో కలిపేసి అది పైన వేసుకుంటే ఆ దమ్ వేసినప్పుడు అది రైస్కి బాగా పీల్చుకొని ఎల్లో కలర్లో వస్తుందండి రైస్. ఇట్లాగా మీకు ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్, అంటే మీ rice quantity and curry quantity చూసుకుంటూ ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ వేసుకోవాలి. నేను ఫైనల్గా మొత్తం లేయర్స్ అన్నీ వేసేసాను. పైన green leaves and fry onions ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి లాస్ట్ కొంచెం గ్రేవీ ఉంది, ఆ గ్రేవీ కూడా వేసేసి పైన జస్ట్ కొంచెం అట్లా రైస్ వేసేసి రైస్ పైన కొంచెం పసుపు వాటర్ అయితే వేసేసి ముందుగా వేయించుకున్న జీడిపప్పుతో గార్నిష్ చేసేసి ఇప్పుడు మూత పెట్టేసి దాన్ని దమ్ చేస్తున్నానండి. దాన్ని హైలో పెట్టున్నాం కదా, ఇది మొత్తం లేయర్స్ అన్నీ వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హైలో పెడితే కొంచెం మాడిపోతుంది. ఇప్పుడు ఆ మూత పైన ఏమైనా బరువు పెట్టుకోవాలి కొంచెం, అంటే ఆవిరి మొత్తం బయటికి వెళ్ళకుండా పైన బరువు పెడితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది మూత, ఇంకా ఆవిరి అనేది బయటికి వెళ్ళదు, బాగా దమ్ అవుతుంది. అందుకని బరువు పెట్టుకోవాలి పైన. 10 మినిట్స్ తర్వాత దించేసుకొని దాన్ని కలుపుకుంటే కలుపుకోవచ్చండి, లేకపోతే అలాగే సర్వ్ చేసుకోవచ్చు. కానీ నేనైతే మొత్తం మిక్స్ చేస్తున్నాను. ఆ కలరు అంతా మిక్స్ అయితే కొంచెం చూడ్డానికి బాగుంటుంది అనేసి ఇట్లా చేస్తున్నాను. చూడండి, కింద వరకు కలుపుతున్నాను, కానీ అసలు మాడనే మాడలేదండి. ఆ లేయర్స్ వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చికెన్ దమ్ బిర్యానీ ఎంత పొడి పొడిగా వచ్చిందో. బొగ్గులు లేకుండానే ఇంట్లోనే దమ్ వేసుకోవచ్చు ఈజీగా. Hotels లో ఎలా వస్తుందో అంత బాగా వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.